ఉన్నారు. మరి ఇవి మళ్ళా తీసేయమని అంటున్నారు అని వార్తలు వస్తున్నాయి. మరి ఎట్లా మీరు ఎక్కడికి పో?
ఆయన ఇస్తాడేమో అని మేము కొంచెం ఆశతో ఉన్నాం. సడన్గా వెళ్ళగొడితే మేము ఏడుకోవాలి. అగో చిన్న పిల్లలు ఉన్నారు, మొన్ననే అమ్మాయి డెలివరీ
అంటే మీకు ఇందిరమ్మ ఇల్లులు ఇస్తా అన్నారు కదా,
ఇస్తా అంటుండే కానీ ఇస్తలేడు కదా.
అంటే రాష్ట్రం మొత్తం ఇస్తుర్రు కదా అమ్మా.
అందరికి ఇస్తారు కానీ మాకే ఇయ్యరంట. మళ్ళీ లేని వాళ్ళకి ఇస్తలేడు, ఉన్న వాళ్ళకి ఇస్తుండ ఆయన.
ఎందుకు మీకు ఏమైనా ఆస్తులు ఉన్నాయా ఏమన్నా? అంటే చలకలు భూములు
అవన్నీ ఉంటాం, మేము గీడికెందుకు వచ్చి ఉంటాం? ఏం లేకనే గీడు ఉన్నాం మేము వచ్చి.
ఏం లేకనే ఈడున్నారు. మరి మీలాంటి వాళ్ళకి ఇవ్వాలి కదమ్మా ఇందిరమ్మ ఇల్లులు.
మాలాంటి వాళ్ళకి ఇవ్వాలి కానీ ఉన్న వాళ్ళకి ఇస్తుండే కదా.
మీలాగా న్యాయంగా చెప్పేటోళ్ళు మాటలు మాట్లాడేటోళ్ళు ఎవరు ఉన్నారు?
మళ్ళీ న్యాయానికి దినం లేదు కదా. మళ్ళీ ఆయన ఓట్లు వేసేటప్పుడు ఆయనకు మేము అవసరం వస్తాం, మళ్ళీ ఓట్లు అయిపోయినాక అవసరం రాదు.
న్యాయంగా మాట్లాడు.
మళ్ళీ ఎలక్షన్ వచ్చినప్పుడు అవసరం వస్తాం మేము.
అంటే మళ్ళీ కూడా రేవంత్ రెడ్డి ఒక మాట చెప్తున్నాడు, ఏమంటున్నా ప్రతి స్టేజ్ మీద నాకు మహిళలు ఓట్లు వేస్తారు అంటారు. మీరు మళ్ళీ వేసే పరిస్థితి ఉందా?
ఇంకా ఇప్పుడు ఒకవేళ మాకు ఏదైనా న్యాయం చేస్తే వేస్తాము, లేదంటే వెయ్యము.
2 సంవత్సరాలలో మీకు ఏమైనా న్యాయం జరిగిందా?
ఏం జరగలేదు. కనీసం 2000 వేస్తా అది అట్లా, వికలాంగులకు 4000 వేస్తా అని ఏమి వేస్తలే.
2500 ఇస్తాం.
కనీసం ఇండ్లన్నీ ఇస్తాడేమో అని చూస్తున్నాం. ఇండ్లన్నా లేదంటే కొంచెం జాగనన్నా మేము కాపాడుకొని వస్తేనే కదా ఇన్ని రోజులు ఉంది జాగా, లేదంటే ఎప్పుడో పోతుండే. మేము ఇన్ని రోజులు కాపాడుకుంటూ వచ్చినాక సడన్గా వెళ్ళగొడితే మేమైనా ఏడుకోవాలి.
గత ప్రభుత్వాలు ఎట్లుండే ఈడ ఏమైనా ఇబ్బంది?
అప్పట్లో కేసీఆర్ ఉండగానే సడన్గా వెళ్ళగొట్టినా కానీ ఆయన ఇందిరమ్మ ఇల్లు అన్న కనీసం ఏనైనా చూపిస్తుంది, ఈయన అది కూడా చూపిస్తలేడుగా.
ఆయన అయితే కేసీఆర్ ఉంటే డబుల్ బెడ్రూమ్లో అయ్యే ఇస్తుండేనా?
కేసీఆర్ ఉన్నప్పుడు అసలు ఇట్లా కాలేదు కూడా.
డబల్ బెడ్రూమ్ కాదు కానీ సింగిల్ బెడ్రూమ్
ఎందుకు ఈయన వచ్చినాకనే ఎందుకు ఇట్లా చేస్తుండు మరి?
ఏమో ఆయన అవసరానికి వాడుకున్నట్టున్నది మమ్మల్ని ఓట్లు
ఆయనకే తెలియాలి.
అంతేనా?
వేయనీకే.
ఓట్లు
చిన్న పిల్లల్ని పెట్టుకొని మేము సడన్గా పోవాలంటే ఏడుకోవాలన్నా.
మాట్లాడే ముసలి
ఆ బాలంతలో ఉన్నారు, ఇక్కడ కడుపుతోటి ఉన్నారు, ఏడుకోవాలి మేము సడన్గా.
అంతేనా? మరి కనీసం మీకు ఇవి బియ్యం అలాంటివి ఏమన్నా వస్తున్నాయా మీకు? సన్న
ఏమొస్తలేదు.
ఏం వస్తలేవు మాకు.
బియ్యం కూడా ఇస్తలేరా? మరి ఎట్లా అమ్మా మీకు తినటానికి బియ్యం ఇస్తలేరు, ఇల్లు లేదు.
ఇక మేము కూలీ చేసుకుంటే బతికేటోళ్ళం అన్నా మేము, అంతే.
అంతేనా?
కనీసం మిస్ అంటప్పుడు ఆయన కనికరం లేనప్పుడు ఇంకోసారి ఓట్లు ఎట్లా వేస్తామో, ఆయనకి ఎట్లా గెలిపిస్తాం మేము.